తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో బొప్పాయి పంట సాగులో గత ఆరు సంవత్సరాల నుండి సాగు చేస్తున్న రైతన్నలు నానా కష్టాలు పడవలసి వస్తుంది. గత ఏడాది బొప్పాయి సాగు చేసిన రైతు ఆ కష్టం మరువక ముందే ఈ ఏడాది బొప్పాయి మొలక ముప్పై రూపాయల నుండి ముప్పై ఐదు రూపాయలు పలుకుతోంది. బొప్పాయి సాగు చేసే రైతుకు మొలకలు కాక ఒక ఎకరా సాగు చేయాలన్నా లక్ష రూపాయలు ఖర్చు చేయవలసి వస్తుందని, పంట చేతికి వచ్చేటప్పటికి గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడాల్సి వస్తుందని, ఈ ఏడాది ముందుగా ప్రభుత్వం చొరవ చూపి గిట్టుబాటు ధర కల్పించేలా చొరవ చూపితే తప్ప బొప్పాయి రైతు కష్టాలు తీరవని ప్రభుత్వాన్ని రైతన్నలు వేడుకునే పరిస్థితి ఏర్పడింది.
చెట్టు ముప్పై రూపాయలు ముప్పై ఐదు కూడా నడుస్తుంది. ఎప్పుడు నా ఎప్పుడు లేదు ఈ విధంగా. ఎకరాకు వచ్చి లక్ష నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు అవుతుంది ఖర్చు. వైరస్ వస్తున్నాయి, చెట్లు చచ్చిపోతా ఉన్నాయి సుమారుగా. ఈ పందులు ఒకటి, పందులు ఎక్కువ నష్టం చేస్తున్నాయి. సోలార్ పెట్టినా కానీ పందులు తొక్కుకొని పోతున్నాయి. పందులు కోతులు ఈ రైతుకి ఏ రూపాయి మిగల్లా. చెట్లు ఎప్పుడు అమ్మలా ఈ మాదిర ముప్పై రూపాయలు లెక్క చెట్టు పోతా ఉన్నది. ఎట్ట అమ్ముతారో ఈ దళారులు ఏమొస్తా కానీ ఇదంతా వైరస్ ఎక్కువ వస్తూ ఉన్నది. చెట్లు విపరీతమైన వైరస్. మందు కొట్టా కానీ చూడ ఎన్ని చెట్లు చచ్చిపోతా ఉన్నాయి. ఈ పక్క వారం నుంచి అన్నీ చచ్చిపోయినాయి. దీంట్లో దీంట్లో ప రెండు వేలు చెట్టు పొడిచే ఐదు వందల చెట్టు చచ్చిపోయినాయి. ఏ రైతుకి ఏ రూపాయి మిగల్లా. ఏదైనా ప్రభుత్వం ఏదైనా దయతలిచ్చే ఏదైనా అంత ఎంతో
పంట పంట పెట్టాలంటే భయం వేస్తుంది. అంతా వైరస్, ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కాకపోయా. పందుల దాడి ఎక్కువ, మామూలుగా కూలీలు రేటు ఎక్కువ.
ఏం పంట పెట్టినారు?
ఎకరా బొప్పాయి బొప్పాయి వేసినాము, మరి వైరస్ ఎక్కువైంది. ఎట్నో దయచేసి మీరందరూ సేకరించి మాకు గవర్నమెంట్ అన్నా సహకరించాలా. ఈ చెట్టు ముప్పై ఐదు రూపాయల నుంచి నడుస్తుంది, ముప్పై ఐదు రూపాయలు తక్కువ మాకు గిట్టుబాటు రేట్ రేటుగా మాకు రేట్లు గిట్టుబాటు రేటుగా మాకు కొంచెం గవర్నమెంట్ సేకరించి ఈ సంవత్సరం అన్నా కొంచెం రేట్లు కొంచెం పెంచి దీనికి సంబంధించిన అధికారులందరూ కూడా చర్య తీసుకుంటే రైతులు ఆత్మహత్య చేసుకోకుండా మేము ఏం చేయాలో చెప్పండి మీరు. కాబట్టి ఎంత దయచేసి నష్టపరిహారాలు ఇవన్నీ మేము భరించి కనీసం భయం పైర్లు పెట్టాలంటే భయం వేస్తాం మాకు. కనీసం బొప్పాయి వేసుకోవాలన్నా ఇంకో పైరు పెట్టుకోవాలన్నా ఈసారన్నా గిట్టుబాటు ధర.
ఈ సూర్యన్న గిట్టుబాటు అయ్యే ధర కల్పించాలని కోరు.